నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ కాదండి, బర్త్డే వ్లాగ్ మొత్తం కంటిన్యూ చూడండి, ఫుల్ వీడియో చూడండి. మన రేవంత్ బంగారం, మన బుజ్జి కిచెన్ అక్క వచ్చింది.
Which is Kishan.
Celebra Bujji's kitchen
Kishan.
Kishan Kishan.
Kishan అక్క వచ్చింది. మన బర్త్డే సెలబ్రేషన్ అయితే మంచిగా చేయాలని వాళ్ళిద్దరైతే చాలా సంతోషంగా ఉన్నారండి.
చాలా చాలా కొంచెం కాదు.
మణికంఠనైతే రెడీ చేస్తున్నా. కేకు తేవడానికి అయితే వెళ్ళిరండి మా చిన్న పాప వాళ్ళ డాడీ. మొత్తం మంచిగా రేవంత్, రోహిత్, వీళ్ళ ఇద్దరు చెల్లెళ్ళు అమ్మతోటి మంచి సెలబ్రేషన్ చేస్తున్నాడు. వాళ్ళు అంత దూరం నుంచి రావడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి. సారిక కూడా చాలా లాంగ్ నుంచి వచ్చింది మంచి మణికంఠ కోసము. అక్క కూడా four hour five hours journey చేసి వచ్చిందండి. చాలా చాలా thanks అక్క, చాలా చాలా thank you.
అయ్యో! ఎందుకులే Manikanta కోసం వచ్చినాం అంటున్నారు.
Thanks చెప్పొద్దక్క.
ఆ!
మా కోసం వచ్చిర్రండి వాళ్ళు,
దూరం అయిపోతాం. దూరం అయిపోతాం.
Thanks చెప్పొద్దు.
మా కోసం వచ్చిర్రు. మమ్మల్ని హ్యాపీనెస్, ఎందుకంటే బర్త్డే ఎందుకని అడుగుతున్నారు కదనండి. వీళ్ళకి వీళ్ళు రావడం వల్ల ఏమవుతుందో తెలుసా, మన యూట్యూబర్స్ కూడా వచ్చిర్రనే కొంచెం బూస్ట్ని ఇచ్చినట్టు అవుతుంది.
కొంచెం
అందుకనే మనం అనేది ఫిజియో ఫిజియోథెరపీతో పాటుగా ఇంకా వీళ్ళ ఫిజికల్గా
ఫిజికల్‌గా హ్మ్.
మనసుకు రిలాక్స్.
మానసిక రిలాక్స్.
మనసు రిలాక్స్ అవుతుంది, కొంచెం బూస్ట్ ఆహా వీళ్ళు వచ్చిర్రు కదా, ఇంకా నేను నడిస్తే ఇంకా నేను మంచిగా అవుతే ఇంకా నలుగురు వస్తారు కదా నా దగ్గరికి అన్ననే బూస్ట్ వస్తుందండి.
నలుగురు కాదు ఎప్పటికి ఇట్లానే వస్తూ ఉంటాం మణికంఠ దగ్గరికి మేమైతే.
నరాలు నర నరాలు కదులుతాయండి వీళ్ళకు. మనది వేరు, మంచిగా ఉన్న వాళ్ళది వేరండి. వీళ్ళకి ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చిర్రనుకో వాళ్ళను సంతోషం బాగా ఉంటుంది. చూడండి మీరు ఇట్లాంటి పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడే కానీ, లేకపోతే ముసలోళ్ళ దగ్గరికి, లేకపోతే పెరాలసిస్ వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
అవునవును.
వాళ్ళు ఇంట్లో ఉండి ఉండి మన కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఎంత హ్యాపీగా ఉంటారో ఆ హ్యాపీనెస్లో నరాలు అనేది మొత్తము కదులుతాయండి. అలా మనము వీళ్ళకు కొంచెం హ్యాపీనెస్ అయితే మణికంఠకి చాలా హ్యాపీగా ఉన్నాడు. వీళ్ళిద్దరైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చిర్రు. ఇంకా ఇంకా ముందుకు మణికంఠ నడవాలి అన్న నేను మనస్ఫూర్తి కోరుకు. ఇట్లాంటి ఇంకా ఇంకా ముందు ముందుకు చాలా మంది రావాలి. వీళ్ళిద్దరితో పాటుగా నలుగురు కావాలి, నలుగురు పోయి పది కావాలి, పది పోయి వందలలో కావాలి. మణికంఠకి ఇంకా బూస్ట్నిచ్చినట్టు కావాలి. మన రోహి రేవంత్ కూడా అక్కని చూడగానే గుర్తుపట్టిండు. అసలు వీడియోని చూసాడంట, అక్కని చూడగానే గుర్తుపట్టిండు.
అవును. నవ్వుతాను.
చాలా హ్యాపీగా ఉన్నాడు.
అవును.
రోహిత్ కూడా రే రేవంత్ నవ్వమనంగానే నవ్వుతున్నాడు మంచిగా.
స్మైల్.
మన రేవంత్ కూడా మంచి వీడియోస్ వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చిందండి. మణికంఠకి ఎంత ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ వచ్చిందో ఫస్ట్ వీడియోకి ఇప్పుడు వీడియోకి చూడండి. వీళ్ళ వీడియోస్ అప్పటికి ఇప్పటికి చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. మీరందరూ ప్లీజ్ అండి ఇట్లాంటి వాళ్ళకి బూస్ట్ ఇవ్వండి. చూడండి అక్క మా ఇద్దరికి అండగా సపోర్ట్ చేయడానికి వచ్చింది, ఒక టీచరు.
అక్క టీచరు అయినా అయినా కూడా వీలు చూసుకొని వీళ్ళిద్దరి కోసం వచ్చింది. చాలా హ్యాపీగా ఉందండి. ఏం లేదు, మనం చేసేది వీళ్ళ హ్యాపీనెస్ కోసం మాట్లాడడమే అంతే.
అంతే అంతే.
ఇంకో మన రేవంత్ కూడా ఆ ఆ అనబోతున్నాడు, మాట్లాడాలండి.
మనము అన్ బాడీలో మన బాడీలో అన్ని పార్ట్స్ ఉన్నా కూడా చిన్నగా హెడేక్ వస్తున్నాయి, ఎంతో ఫీల్ అవుతాం. అలాంటిది వీళ్ళు ఎంత ఉన్నారు మానసికంగా అంటే ఎంత బాధపడుతుండొచ్చు.
చూడండి, మన రేవంత్కు దెబ్బ తగిలింది, ఫైవ్ డేస్ అయింది.
ఫైవ్ డేస్.
అంత దూరం నుంచి చెల్లె తీసుకొని వచ్చింది మన కేవలం మణికంఠ కోసము. చాలా హ్యాపీగా ఉందండి. ఇట్లనే కంటిన్యూ పెడతాను వ్లాగ్, చూడండి. ఓకే అండి, టూ డ్యూట్స్లో తీసుకున్నాను కదా మొన్న కొత్త షాప్లో డ్రెస్, అదే అండి ఇది.
చాలు చాలు, పగిలిపోతుంది. దారం కట్టాలి ముడేస్తావా?
చాలా బాగుంది క్వాలిటీ.
అట్లా
లేనా అందరికీ మణికంఠ చెప్పు, అందరు నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాళ్ళందరికీ thank you.
అందరికి నా పేషెంట్ వాళ్ళందరికీ thanks.
బెటా ఇగో రోహిత్ ఇట్లా తిన్నాను.
దాగండి.
ఏం పగలేదు మళ్ళీ.
మణికంఠ భయపడుతుందా? ఓకేనా? చాలా పదైంది కదా.
ఇంకోటి ఇంకోటి
చాలు.
ఇంకోటి
అర్రే అర్రే. ఓకే అండి, డెకరేషన్ అయితే చేస్తుర్రు చూడండి.
రోహిత్
చిన్న పాప వాళ్ళ డాడీ. డెకరేషన్ స్టార్ట్ అయింది, కంటిన్యూ చూడండి, వీడియో బాగుంటుంది.
అయ్యో తెచ్చిన వరకు
చీరలనే బెటర్ కదా, క్లాత్ నువ్వు ఇక్కడ
ఎక్కడ ఓకేనా?
నా దగ్గర ఒకటి బాందిని చీరలు ఇవి, అవి పోచంపల్లి ఐదు వందలకు మస్తు క్లాత్ అయితే అందరూ ఏడు వందలకు అమ్ముతున్నారు.
భయం వేసుకోవద్దా?
ఏమని అట్లా ఆలోచించాను, ఆన్లైన్ కదా అంటే కదా చీర.
వద్దు, ఏం కాదు, చేతులు
సిద్ధిగా ఆపద సిద్ధిగా.
ఇక్కడ ఒకటి పెట్టనా? పెట్టేసి ఈ ఆరెంజ్ ఒకటి కరెక్ట్గా గ్రీన్ ఆరెంజ్. ఓకేనా?
బాగుంది కదా, మస్తు.
తీసినావా?
తమ్ముడు చెప్పు.
అంత కక్కలు వద్దు దాన్ని కానీ. ఇంకోటి పెట్టి ఇది ఊగుతుంది.
ఆ, ఇంకోటి పెట్టాలి పెట్టాలి.
ఇంకొకటి ఈడ పెట్టు.
మూడు పెడితే మూడు టైట్గా ఉంటాయి.
ఇంకొకటి ఉందా బెలూన్ సెట్? అయిపోయినాయి. ఇంకోటి ఉండాలి.
మూడింటి పెట్టిరు కదా, మూడింటి పెట్టిరా?
జరగండి అమ్మా.
ఓకే, ఏం కాదు, టైట్గా ఉంటుంది.
మంచిగా ఉందా?
అది రేటు పెడతాం మమ్మీ మన మాదిరి ఇక్కడ పెడతాం
పూలు ఉన్నాయి.
సాధ్యపడి
కేక్ కట్ చేయడానికి రెడీగా ఉండండి. అక్క సారిక మొత్తం డెకరేషన్ అయిపోయింది. వాళ్ళ డాడీ అందరు కలిసి అయితే సెలబ్రేషన్స్ చేసిర్రు. ఆ, ఇప్పుడు కేక్ కటింగ్ చేస్తున్నామండి. బుజ్జి అక్క, సారిక,
సారిక అత్తమ్మ, పెద్దమ్మ.
ఆ,
ఇటు ఇటు.
ఇటు.
Okay అండి, మణికంఠ అయితే కేక్ కట్ చేస్తుండు.
Happy birthday
To you, happy birthday to you
Manikanta, happy birthday to you. Happy birthday to
Manikanta మాట్లాడు మణికంఠ, సపోర్ట్ చేయట్లేదు.
మణికంఠకు బెలూన్స్ అంటే భయం అండి, అందుకనే సపోర్ట్ చేస్తలేడు. అగ వాళ్ళ డాడీ అక్కడ కూర్చున్నారు కదా, ఏడ పగులుతే అని భయం అవుతుంది.
మేము పక్కన ఉంటే కూడా వద్దు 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 అంటాం వాళ్ళ దగ్గర.
ఆ.
అందరికి thanks అండి.
ఆ, మన సబ్స్క్రైబర్లకు పెట్టు. ఫస్ట్ మీ సపోర్ట్ వల్లనే కదా మణికంఠ చాలా యాక్టివ్ అయ్యిండు. ఫస్ట్ మీకండి కేకు, తర్వాత మణికంఠకు పెడతాం చూడండి. ఆ, పెట్టు.
Happy birthday Manikanta once again.
అయ్యో, జాగ్రత్త.
ఆగు, ఆగు.
అంటే
హ్యాపీగా ఉండి మన
హలో అంకుల్.
ఓకే.
డాడీ లేడు అంకుల్.
తొందర ఎంత తొందర అంటే అంత తొందర నడిచి భువనగిరి రావాలి పెద్దమ్మ దగ్గరికి. హ్యాపీ బర్త్డే బేటా.
Thank you.
Thanks పెట్టమ్మా.
Thanks పెద్ద. నేను కొంచెమే పెడతాం పెద్ద బాబు, మొత్తం ఇలా అయిపోతుంది. ఓకే.
ఫోటో.
Happy birthday Manikanta.
Thank you
తీస్తా. పెట్టు మళ్ళీ.
మళ్ళీ పెట్టాలా?
ఇట్లా పాయ తీసి
మణికంఠ వాళ్ళ పెద్ద చెల్లి కేక్ పెడుతుందండి. ఓకే రా చిట్టి.
మనకంటే పెద్ద చెల్లి. ఓకే అయితే
మణికంఠ వాళ్ళ పెద్ద చిన్న చెల్లి.
చిన్న చెల్లి,
చిన్ని చెల్లి అండి.
అవుతుంది అవుతుంది.
పడుతుందా?
రెండు మహాలక్ష్ములు.
ఇద్దరు మహాలక్ష్ములు, రెండు కాదు, ఇద్దరు మహాలక్ష్ములు.
ఆ, రెండు ఇద్దరు.
మాధురి ఒకసారి ఇక్కడ పో, మొత్తం టోటల్ ఫ్యామిలీ ఉంటారు.
అవును,
ఆ, దా.
అది లూజ్ చేయి.
స్పూన్ తె
ఇట్లా పట్టుకో అంతే.
ఇటు చూడండి, ఇటు చూడ.
ఇటు చూడు.
ఓకే,
ఓకే
ఏమైంది?
ఆ, మణికంఠ కోసం బర్త్డే అని ఒక వీడియో చేశాను కదా, చూసి గిఫ్ట్ పంపించిందండి. చాలా చాలా thank you చెల్లి. మేము ఇక్కడ బుజ్జి అక్క సారిక ఉండి సంతోష పెట్టిర్రు. మళ్ళీ నువ్వు అక్కడ నుంచి గిఫ్ట్ పంపించి చాలా హ్యాపీగా ఉండు మణికంఠ. Thank you చెప్పు, thank you పిన్ని అని చెప్పు.
వెరీ
సంఘం మౌనిక అండి. ఓకేనా?
తను ఎక్కడ ఉంటుంది?
అది ఇప్పి చూపెట్టు,
ఐడియా
హైదరాబాద్,
హైదరాబాద్.
ఇప్పి ఇప్పి చూపెట్టు.
హైదరాబాద్లో ఉంటుంది చెల్లి.
ఇప్పి చూపెట్టు.
ఇప్పి చూపించాలంట హ్యాపీ అప్పుడు మణికంఠ.
వాళ్ళకు కూడా తెలుసు.
అవును కదా, అందరికి తెలుస్తుంది కదా.
అలానే ఉందా పిన్ని?
నానా నువ్వు
వంగకు నాన్న, చెట్టు అంతా పైకి
నీ
మా అన్నయ్య తీస్తాడంట.
లేపు.
వామ్మ,
ఓరే ఆగురా, వచ్చింది.
అట్లా గుట్ల ఎందుకు? పడగల పైకన్నా పడాలి.
పండుడు పండు.
పడాడు పడాడు ఆడుతుంది.
ఇటువైపు గుండు మెత్త అయిపో, నిన్ననే పడ్డాడు.
ఏంటిది?
కొంచెం పైకి లేపు.
ఏంటిది?
గుండు మెత్త.
ఓపెన్ చేస్తే తెలుస్తుంది మనకు, మమ్మీకి ఏం తెలుసు? వావ్, సూపర్ ఉంది, సూపర్
చూడండి, ఫోటో ఫ్రేమ్ పంపించింది చెల్లి.
ఓపెన్ చేయకే.
కవర్ తీయి మళ్ళీ.
Thank you రా మౌని. ఇందులో ఫొటోస్ పెట్టాలి, మణికంఠ పెట్టాక చూపిస్తాను.
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది గిఫ్ట్. Thank you రా మణికంఠ కోసం పంపించినందుకు. Thank you Manikanta. Manikanta అంటే వీళ్ళిద్దరికి ఎంత ఇష్టం, అమ్మ కూడా చాలా ఇష్టం అంట మౌని చెల్లికి. ఓకే రా, thank you. Thank you పిన్ని అని చెప్పు.
దాని పిన్ని బాగుంది,
గిఫ్ట్ బాగుందా?
నచ్చిందా నీకు?
నచ్చింది.
ఓకే అండి, మన సూర్యాపేటలో రవి న్యూరో రవి స్వీట్ హౌస్ ఉంది కదండి. ఆ సిస్టర్ అయితే హండ్రెడ్ రూపీస్ ఇచ్చిందంట మణికంఠకి ఇవ్వమని. కేక్ వాళ్ళ షాప్లోనే తయారు చేయించాము మేము. మన సబ్స్క్రైబర్, మన మణికంఠ సబ్స్క్రైబరు. ఇంకో మణి, thank you sister.
Dance అది.
ఆంటీ.
మన రవి స్వీట్ హౌస్లో కేక్స్ ఉంటాయండి, స్నాక్స్, స్వీట్స్ కూడా చాలా బాగుంటాయి. లడ్డు మన తయారు ఆర్డర్ ఇవ్వగానే చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి సూర్యాపేట చుట్టుపక్కల ఉంటే విజిట్ చేయండి. Ravi sweet house Sigma hospital ఎదురుగా ఉంటుంది. ఓకే అండి, thank you.
మీరు ఊరుకోండి.
ఫోటోలు తీద్దాం మేము.
నువ్వు
నేను చేస్తా.
ఓకే అండి, బర్త్డే సెలబ్రేషన్స్ అయితే పూర్తి అయిపోయినాయి.
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది మాకు, వీళ్ళకి అందరూ హ్యాపీగా ఉన్నామండి.
చాలా హ్యాపీగా ఉంది అందరికీ.
మణికంఠ కూడా ఫుల్ హ్యాపీ, అవునా?
అవును, ఫుల్ హ్యాపీగా ఉన్నా.
అందరు విష్ చేసి బ్లెస్ చేయండి.
అందరు విష్ చేసి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు మన మణికంఠ ఛానల్, నేను మీ Manikanta channel, Sarika Revanth channel, Bujji's kitchen channel వీలైనంత వరకు షేర్ చేయండి.
Bujji Kishan చాలా
ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేయడం మన పక్కన ఉన్న వాళ్ళే మనకు చేయరండి, ఎందుకు అని అని అంటారు. కానీ అక్క అంత దూరం నుంచి వచ్చి మణికంఠకు సపోర్ట్ చేస్తుంది, సారిక చేస్తుంది. మనం కూడా ఇంకో నలుగురికి చేస్తే వాళ్ళకు కూడా ఎనర్జీని ఇచ్చినట్టు అవుతుందండి. ఓకే అండి, thank you.
చేసిన.
బాగుందా? బాగుందా రేవంత్?
ప్లేట్.
ఈ పెద్దమ్మకి చెల్లె
బర్త్డే సెలబ్రేషన్ అయితే సూపర్గా జరిగింది. అక్క వాళ్ళతోటి చెల్లితోటి మంచిగా చేసుకున్నాం, చాలా చాలా హ్యాపీగా చేసుకున్నాం.
తీసినావా లేదా?
ఇది దాని.
అయ్యో
చూసిరు కదా మణికంఠ ఎట్లా నవ్వుతున్నాడో.
ఇంకోటి కట్టాలా? వదిలే వదిలే.
ఇంకా తీసుకో. కేక్ కట్ చేసిరండి. మన సెలబ్రేషన్స్ మొత్తం అయిపోయాయి కదా అక్క వాళ్ళతో, సారికతో. వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చిర్రు ఇప్పుడు కట్ చేపిస్తానికి. ఓకే, కట్ చేపిద్దా. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ అందరికి.
దిన్ను, దినేష్, మహేష్.
బాగుంది పేర్లు, దినేష్ మహేష్.
ఓకేనా?
పేరు.
పట్టుకో.
ఈ చేత పట్టు.
Happy birthday Manikanta,
Happy birthday.
Thanks,
happy birthday Manikanta, happy birthday to you Manikanta.
thanks.
Happy birthday.
పడ్డారు.
పట్టుకోవు నువ్వు.
వీళ్ళు ఎప్పటికీ ఇలానే ఫ్రెండ్షిప్ చేయాలని మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి.
మణికంఠ కూడా ఫ్రెండ్స్ ఉన్నారు.
ఎప్పటికీ మణికంఠన్ మణికంఠ మర్చిపోడు, కానీ వీళ్ళు రేపు జాబ్ వచ్చినాక మర్చిపోవద్దని ఆశీర్వదించండి. మణికంఠ అన్నని ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి వాళ్ళు. పెట్టు, పట్టుకో మహేష్.
అన్నయ్యకు పెట్టు. పాపం ఇద్దరు కేక్ కష్టపడి తెచ్చిర్రా మీ ఇద్దరు.
అయితే పోతాయో.
ఆయనకు పెట్టు, ఆ బాబుకి పెట్టు, మహేష్.
పట్టుకో
తీసుకోండి.
దినేష్. తినరా, ఏమైతుంది?
పెట్టు అన్నట్లే ఇక ఆయన పెట్టుకుండుగా.
అట్లే పెట్టుకో.
తీస్తాను.
పోయిందారా?
పోతున్నా.
ఏమో.
ఓకే, అమ్మకు పెడదాం.
టీ తాగినగా. Thank you.
నేను పెట్టినామని కొంచెం తిను, పొద్దున్న నుంచి తిన్నా కదా మళ్ళీ.
కొంచెం తిని పాపం. అవును, తిని తిని ఉన్నాడు.
మా
ఇద్దరం కలిపి ఒకటే, అమ్మ పెద్దమ్మ కలిసి.
Thanks Dinesh, Mahesh, thank you. ఎప్పుడు అన్నయ్యని గుర్తుపెట్టుకోవాలి మీరు, సరేనా?
Thank you Dinesh Mahesh.
గుర్తు పెట్టుకుంటాను.
అస్సలు మర్చిపోవద్దు అన్నయ్యని, సరేనా?
మీరు జాబ్స్ వచ్చాక మర్చిపోతారా?
అన్నయ్య మర్చిపోడు, పెద్ద యూట్యూబర్ అయినా చిన్న యూట్యూబర్ అయినా అన్నయ్య మర్చిపోడు. మీరు కూడా అన్నయ్యని గుర్తుపెట్టుకోవాలి ఎప్పటికీ.
Thank you Dinesh Mahesh. చిన్న మనసు అయినా పెద్ద మనసుతో వచ్చిర్రు, నిజంగా చాలా గ్రేట్.
నాకు అన్నయ్య కట్ చేయించిండు, మేము
వాళ్ళ బర్త్డేకి మణికంఠ కట్ చేయించిండండి, అందుకనే మణికంఠకు వాళ్ళు తీసుకొచ్చిరంట.
అవును,
ఎప్పటికీ ఇలానే ఉండాలి వీళ్ళ ఫ్రెండ్షిప్. ఓకే అండి.
ఇక్కడే ఉంటారా?
ఇక్కడే వీళ్ళు వీడి క్లాసే,
అవునా?
కాకపోతే సెవెన్ దాకా చదివి జంప్ చేశాడు కదా Manikanta, tenth open ten open tenth రాశాడు కదా, అందుకనే ఉండలేకపోయిండండి. రోజు ఇక్కడ మన దగ్గర మన దగ్గరకు వచ్చి చదువుకుంటారు వాళ్ళు. ఇక్కడైతేనే మంచిగా కరెక్ట్గా కూర్చొని చదువుకుంటారు నా దగ్గర అయితే, ఎందుకంటే మణికంఠ ఎక్సర్సైజ్ వాళ్ళు రాత అవుతుంది, అందుకనే వాళ్ళ మమ్మీ డాడీలు నా దగ్గరికి పంపిస్తారు, హోంవర్క్ అయిపోతుంది అని. ఓకే, thank you చెప్పు, thank you చెప్పు.
డాన్స్ మహేష్.
అయ్యో,
ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching channel.
Thank you for watching.
Thank you అండి. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.
మన అక్క బుజ్జిస్ కిచెన్ ఛానల్ కూడా, కిషన్ ఆహా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బుజ్జిస్ కిషన్, బుజ్జిస్
ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే అక్క ఛానల్లోకి వెళ్ళండి, మంచిగా ఉంటాయి వీడియోస్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.
బుజ్జి చెప్పనా, ప్లీజ్ బుజ్జిస్ కిషన్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మంచి కంటెంట్తో మంచి వీడియోస్ ఉన్నాయి. మణికంఠ ఛానల్ ఎలా సపోర్ట్ చేస్తున్నారో బుజ్జిస్ కిషన్ ఛానల్ కూడా అలాగే సపోర్ట్ సపోర్ట్ చేయండి please. Thank you, thank you, thank you so much. Manikanta ఏం చెప్తావు పెద్దమ్మకి?
Buddhist kitchen చాలా కూడా సపోర్ట్ చేయండి.
Kishan channel. Thank you.
Dance.
చూడండి వీళ్ళు జాహ్నవి జయసూర్య పైన రెంట్ కుట్టారు. మణికంఠకు చాలా ఇష్టం వీళ్ళు. ఏమో ప్రాజెక్ట్ వర్క్ చేస్తుందంట, రమ్మంటే రాలే ఇంతసేపు, ఇప్పుడే వచ్చింది.
ప్రాజెక్ట్ వర్క్ ఆమె చేస్తుందా?
ప్రాజెక్ట్ వర్క్ చేస్తుందంట, బిజీ ఆంటీ అని అన్నది. అంటే జస్ట్ కేక్ తినిపోదురానని తీసుకొచ్చిన. బాగుందా? తిను, నీకు కావాలా అమ్ములు?
అమ్మ
దా
అదో కేక్
అన్నికే. బాగుందా? సూపర్ ఉందా మా క్యూట్ బేబీ? సైలెంట్ తెలుసా, వాళ్ళ మమ్మీ మార్కెట్కి వెళ్తుంది.
డాడీ
అసలు వాళ్ళ మమ్మీ లేకున్నా కూడా మార్నింగ్ సిక్స్కే వెళ్ళిపోతుంది వాళ్ళ మమ్మీ. స్నానం చేసి రెడీ అయ్యి టిఫిన్ చేసి పోతారు వాళ్ళు అయితే. అసలు చాలా గ్రేట్ వీళ్ళిద్దరు. మనమైతే మన పిల్లగాళ్ళకి అన్ని రెడీ చేయాలి కదా, వీళ్ళిద్దరే అసలు రెడీ అయ్యి టిఫిన్ చేసి వెళ్తారండి. అందుకే ఆ విషయంలో నాకు చాలా ఇష్టం వీళ్ళు. గ్రేట్.
ఒక్క నిమిషం.
నీకు వీళ్ళందరూ వస్తే ఎట్లా అనిపించింది చెప్పు మనకంటే కొంచెం. వీళ్ళందరూ రావడం ఎలా అనిపించింది నీకు?
హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉందా? మా సూర్యాపేటలో సృజన స్కూల్ అండి వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు చూసే పరేషాన్ అవుతారు, అంత మంచిగా రెడీ అయిపోతారు వీళ్ళు. హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు సూర్య. Hi friends. Okay అండి, మంచి బ్లెస్సింగ్ ఇవ్వండి అందరికీ, వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి మణికంఠకి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మంచి చదువుకొని ఒక స్థాయిలో ఉండాలని మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి మీ మంచి మనసుతో. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అయ్యో.
తీసుకోవాలి.